హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to ABJ construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చినటువంటి east facing independent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. బయట ఫ్రంట్ సైడ్ వ్యూ అంతా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా క్వాలిటీగా House కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగింది. 3 సెంటుల్లో ఈ House అనేది ఉంటుంది ఫ్రెండ్స్. 3 సెంట్స్లో వస్తుందన్నమాట. ఈ House ఉన్న Location Kothapeta ఏరియా, Chirala మండలం, బాపట్ల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ House ఉన్న ఏరియా అయితే ఉంటుంది. ఇక్కడ నేనేవైతే హౌసెస్ చూపిస్తున్నానో ఈ 2 హౌసెస్ అయితే మనకి సేల్కి అయితే ఉన్నాయి అనమాట. బయట ఫ్రంట్ ఎలివేషన్ చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఉన్న సైట్ ఏరియాలో కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగింది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఈ House ప్రైస్ వచ్చేసి మనకి 55 lakhs చెప్పడం జరుగుతుంది. 55 లక్షల్లో డబల్ బెడ్రూమ్ ఇల్లు అనమాట ఇక్కడ నేను చూపిస్తున్నది. నెగోషియేషన్ అయితే ఉన్నది. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ House అయితే రావడం జరుగుతుంది. తూర్పు ముఖంగా ఈ ఇల్లు అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మెటీరియల్స్లో ఎక్కడ రాజీ పడకుండా మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేసి House కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగిందనమాట. మీకు ఇక్కడ నేను ఎదుర చూపిస్తుంది వచ్చేసి మెయిన్ డోర్ అంతా టేక్తో చేయించిన డోరు. డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఈ మెయిన్ డోర్ డిజైన్ అయితే కార్వింగ్ చేయించడం జరిగింది. అట్లనే 90% పైనే House వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. ఒక 1 వీక్లో House మొత్తం టోటల్గా కంప్లీట్ అయిపోతుంది. అట్లానే ఈశాన్యంలో ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో బోర్ అయితే వేయించడం జరిగింది. ఉత్తరం వైపు వచ్చే గల్లీ ఇది నేను చూపిస్తుంది. స్టెప్స్ కింద ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. ఈ హౌస్లో ఇచ్చిన లివింగ్ హాల్ చూద్దాం ముందుగా. ఇది లివింగ్ హాల్ నేను చూపిస్తున్నది. చాలా స్పేషియస్గా వచ్చింది. అట్లనే సీలింగ్ కూడా జిప్సం షీట్స్తో చాలా అందంగా చేయించారు ఈ లివింగ్ హాల్లో. టీవీ యూనిట్లో కొంచెం పెండింగ్ ఉంది వర్క్ అనేది. ఒక గ్లాస్ వర్క్ అనేది పెండింగ్ ఉందన్నమాట టీవీ యూనిట్లో. టీవీ యూనిట్ డిజైన్ కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా చేయించారు ఈ లివింగ్ హాల్లో టీవీ యూనిట్ అనేది. ఇది డైనింగ్ ఏరియా కింద వస్తుంది ఇక్కడ నేను చూపిస్తుంది. సీలింగ్ కూడా మీకు క్లోజ్లో డిజైన్ అంతా చూపిస్తున్నాను చూడండి. ఇది మొత్తం డైనింగ్ ఏరియా. ఈ House నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. వాట్సాప్లో కానీ డైరెక్ట్ కానీ ఇక్కడ నేను చూపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు ఫ్రెండ్స్. మీకు cupboards అవి కూడా క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కిచెన్ ఏరియా నేను చూపిస్తున్నది. ఉన్న సైట్ ఏరియాలో చాలా అందంగా House కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగింది. స్టీల్ బాస్కెట్ చూపిస్తున్నాను చూడండి మీకు. దీని పక్కన వచ్చేసి ఒక 2 గ్యాస్ సిలిండర్స్ అయితే పెట్టుకునే ప్లేస్ అయితే ఉన్నది. ఇది మొత్తం కిచెన్ ఇన్సైడ్ వ్యూ. కిచెన్లోనే ఈ కార్నర్లో పూజ గది అనేది వస్తుంది. అట్లనే ఈ హౌస్లో ఇచ్చినటువంటి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు ముందు.
55 లక్షల్లో ఎవరైతే house కోసం చూస్తున్నారో వారికి ఈ house అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ నేను చూపిస్తున్నది. మంచి స్పేషియస్గా వచ్చింది ఫ్రెండ్స్ మాస్టర్ బెడ్రూమ్ అయితే. సీలింగ్ డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఇది మొత్తం జిప్సం షీట్స్తో చేయించారు సీలింగ్ అనేది. ఇతర cupboards కూడా సన్ గ్లాస్ మెటీరియల్, ఇవి ప్లైవుడ్ సన్ గ్లాస్ మెటీరియల్, చాలా అందంగా వచ్చినవి కబోర్డ్ డిజైన్ కూడాను. ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో బీరువా పెట్టుకునే ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది మాస్టర్ బెడ్రూమ్లో. మొత్తం ఇన్సైడ్ వ్యూ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. మంచి క్వాలిటీ మార్బుల్ అయితే యూజ్ చేయడం జరిగింది house అంతాను. ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్లో. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. కింద మ్యాటీ ఫినిష్ ఉన్న టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. 2x4 wall tiles అయితే ఈ వాల్స్కి యూజ్ చేశారు ఇందులో. సెకండ్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడాను చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. అది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. ఈ house అయితే కొనదలిచిన వారు ఎవరైనా చూస్తున్న వారు వ్యూవర్స్ వెంటనే అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఆల్రెడీ దీనికి బేరాలు అయితే జరుగుతున్నవి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్నది ఎంట్రన్స్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. ఎదర కబోర్డ్ డిజైన్ కూడా చూపిస్తున్నాను చూడండి క్లోజ్లో. చాలా అందంగా చేయించారు చిల్డ్రన్ బెడ్రూమ్లో cupboards కూడాను. సీలింగ్ కూడా మంచి డిజైన్ జిప్సం షీట్స్తో చేయించడం జరిగింది సీలింగ్ డిజైన్ని. ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందన్నమాట, అది కూడా మీకు చూపిస్తాను. డిస్క్రిప్షన్లో వచ్చేసి హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను యాడ్ చేయడం జరుగుతుంది. మీరు డిస్క్రిప్షన్లో వచ్చేసి హౌస్కు సంబంధించిన డీటెయిల్స్ అయితే చూడగలరు. సెట్ బ్యాక్స్ కూడా చూపిస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో రెస్ట్ రూమ్ ఫ్రెండ్స్ నేను చూపిస్తున్నాను తను. ఇందులో కూడా మొత్తం 2x4 wall tiles అయితే యూజ్ చేశారు. మెటీరియల్స్లో అయితే ఎక్కడ రాజీ పడకుండా house కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించారు ఫ్రెండ్స్. గ్రౌండ్ లెవెల్ నుంచి చాలా క్వాలిటీగా కట్టుకుంటూ రావడం జరిగింది house కన్స్ట్రక్షన్ అయితే. ఇది ఉత్తరం వైపు వచ్చే వాకిలి. ఇది ఒక 7 అడుగులు ఉంటుంది గల్లీ. పడమర వైపు వస్తాయి అన్నమాట స్టెప్స్ అనేవి. దాని కింద వచ్చేసి ఒక స్టెప్స్ కింద ఒక మోటార్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది common bathroom inside view. Thank you for watching. Please like this video. Thank you very much friends.